హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము సింపుల్గా బయట దొరికేలాగా ఐస్ క్రీమ్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది మన వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనము ఏమేం కావాలన్నది చూద్దాము. కాజు తీసుకున్నాను, milk powder, cornflour, milk, vanilla ice cream కదా ఇది, vanilla and kaju ice cream కాబట్టి ఇది వనీలా ఎసెన్స్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇది కడాయి వేడైన తర్వాత కట్టేయాలి. స్టవ్ అన్నది కట్టేసి ఆ వేడికి మనం కొద్దిగా కాజుని కొద్దిగా వేడి చేసుకుంటే సరిపోతుంది, రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను కడాయిలోకి, వేరే కడాయిలోకి మిల్క్ తీసుకున్నాను. పాలు హాఫ్ లీటర్ తీసుకునేసాను. మనం తీసుకున్న మిల్క్ పౌడర్ అండ్ కార్న్ఫ్లోరు, నేను 2 స్పూన్లు milk powder, half spoon cornflour తీసుకున్నాను. అది కొద్దిగా పాలు వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని మనం హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాం కదా, దాంట్లోకి వేసుకునేద్దాం. డైరెక్ట్గా వేసుకుంటే ఉండలు కడుతుంది కాబట్టి ఇలా కొద్దిగా తనీగా మిక్స్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. 4 స్పూన్లు చక్కెర తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇంతవరకు స్టవ్ ఆన్ చేయలేదు. అన్నీ మనం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ అన్నది ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కలుపుతూనే ఉండాలి. ఇలా ఇలా కలుపుతూనే ఉంటే దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకోవాలి. మనం తీసుకున్నది హాఫ్ లీటర్ పాలు అయితే పావు లీటర్ అవ్వాలి, అంతవరకు మనం మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. మనం ఇలా మిక్స్ చేయడం నిలిపేసామంటే సైడ్లోనే కింద అడుగు పట్టుకునేసి ఐస్ క్రీమ్ అన్నది కింద మాడిపోయి వేరేలాగా స్మెల్ వస్తుంది, బాగుండదు టేస్ట్ కూడా. మనం రోస్ట్ చేసుకున్నాం కదా కాజు, అది మిక్సీలో వేసుకోకుండా ఇలా కొద్దిగా కుట్టుకుంటే బాగుంటుంది. మనం ఐస్ క్రీమ్ తినేటప్పుడు మన పళ్ళకు కొద్ది కొద్దిగా పలుకులు పలుకులుగా తగిలితే టేస్ట్ బాగుంటుంది. చూసారా, నేను ఇలా కొట్టుకొనేసాను. అలానే వేసుకునేద్దాం. మనం మరుగుతున్న పాలలోకి వేసుకునేద్దాం డైరెక్ట్గానే. కాజు అనే కాదు ఫ్రెండ్స్, ఏదైనా మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది చేస్తున్నది వనీలా బేస్ మాత్రమే. ఈ బేస్లోకి మనం ఏ ఫ్లేవర్ అయినా మిక్స్ చేసుకోవచ్చు. స్ట్రాబెర్రీ మిక్స్ చేసుకోవచ్చు, బటర్ స్కాచ్ మిక్స్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కటి ఏదైనా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసుకున్నది వనీలా బేస్. సరే, ఇంకా దగ్గర పడేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మన వీడియో మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే, ఆల్మోస్ట్ ఇప్పుడు రెడీ అయిపోయింది, దగ్గర పడ్డది కదా చూడండి. ఇప్పుడు కట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. పూర్తిగా చల్లారాలి. చూసారా కాజు పలుకులు ఎలా కనబడుతున్నాయి. మాకు అలా వద్దు అనేవాళ్ళు మిక్సీలో గ్రైండ్ చేసుకునేయచ్చు. నేను అది ఎల్లో కలర్ తీసుకున్నాను బేకర్స్ది. వద్దంటే మనం కలర్ అసలు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను, ఈ బ్రాండ్ తీసుకున్న విప్పింగ్ క్రీము ఏ షాప్లో అయినా ఈజీగా దొరుకుతుంది ఫ్రెండ్స్. అమెజాన్లో కానీ మీషోలో కానీ కూడా బుక్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా. ఇప్పుడు దీన్ని మనం బ్లెండ్ చేసుకుందాం. నేను చెప్పాను కదా వనీలా ఐస్ క్రీమ్ బేస్ చేసుకుంటున్నాం మనమని. నేను బకెట్లో పెట్టుకొని బ్లెండ్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా మనం బ్లెండ్ చేసుకునే ముందు ఇలా పైకి ఎత్తితే అది కిందకి ఇలా పడిపోకూడదు, అట్లనే నిలబడాలి. అంతవరకు మనం బ్లెండ్ చేసుకోవాలి. చూడ అలా ఇంకా కొద్దిగా అవ్వాలి. అయిపోయి చూసారా, ఇలా మనం ఇలా ఉండ చేస్తే అది ఉండలాగా రావాలి. అంతవరకు మనం బ్లెండ్ చేసుకోవాలి. విప్పింగ్ క్రీమ్ లేదన్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. చూడండి అలా. ఇప్పుడు నేను వనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను, కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే నేను కలర్ తీసుకున్నాను కదా, ఒక్క డ్రాప్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా 2 డ్రాప్లు ఎక్కువే పడిపోయాయి, ఒక్క డ్రాప్ వేసుకుంటే మనకు సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ కలర్ కూడా ఏ షాప్లో అయినా దొరుకుతుంది. ఇంకోసారి ఇంకో 30 సెకండ్స్ ఇంకోసారి బ్లెండ్ చేసుకొని మనం సరైన కంటైనర్లో తీసుకొని మనం ఏదైతే ఫ్రీజర్లో పెట్టుకుంటామో అదే బౌల్లోకి వేసుకోవాలి. వేసుకొని మనం ఆల్రెడీ నేను గ్రైండ్ చేసుకునేదానికి కొద్దిగా కాజు వేసుకున్నాను. ఇలా పైన గార్నిష్గా చూడ్డానికి మంచిగా కనపడుతుంది. కాజు కొద్దిగా కట్ చేసుకొని వేసుకొని, ఇది చాకో చిప్స్ వేసుకొని మూత పెట్టేసి ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఒక నైట్ పూర్తిగా పెట్టుకోవాలి. 8 అవర్స్ ఫ్రీజర్లో ఉండాలి. ఇప్పుడు చూసారా, ఫ్రీజర్లో నుంచి తీసాను. ఒక నైట్ పూర్తి అయిన తర్వాత ఇప్పుడు మనము కట్ చేసుకోవడం అంతే, రెడీ అయిపోయింది ఐస్ క్రీమ్. అదే బేసన్ మనం కుల్ఫీలో కూడా వేసుకోవచ్చు. సరే, ఎంత చక్కగా ఉంది కదా. ఇంతవరకు మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇలానే మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you so much. Bye bye.